కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నేను ఇద్దామని నేను అనుకుంటున్నాను.
విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలోని గొట్లం గ్రామంలో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి మాట్లాడుతూ పంటల మార్పిడి పద్ధతి లాభదాయకమని, డిమాండ్ ఆధారంగా పంటలు సాగు చేసుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ డాక్టర్ నాగార్జున రైతులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. వ్యవసాయ శాఖ జేడీ రామారావు, మండల వ్యవసాయ అధికారి మల్లికార్జునరావు, ఏఎంసీ చైర్మన్ పివివి గోపాలరాజు, బీజేపీ నాయకురాలు నాయకులు రెడ్డి పావని, జనసేన నాయకులు పడాల అరుణ పాల్గొన్నారు.
ఏం చేయాలనేది గవర్నమెంటే చెప్తుంది. సో మీరు దాని గురించి అంటే మనకు తెలియదు కదా అనేది లేదు. ఇప్పుడు డ్రోన్ సిస్టంతో మనకు ఫర్టిలైజరు, పెస్టిసైడ్ స్ప్రెడ్ చేయడం కానీ ఇప్పటి నుంచి ఎక్కువ అవుతుంది. సీఎం గారు స్పెసిఫిక్గా ఉన్నారు దాని మీద, ఎలా వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాలి అనేది. Next food processing units. ఇప్పుడు నేను అన్నీ చెప్పాను మీకు, అందరం మనం స్ప్రెడ్ అయిపోతాము. మనము ఏదైతే మన ఆర్ఎస్కే వాళ్ళు ఉన్నారో, మీరు రైతు దగ్గరికి వెళ్ళాలి, మీరు రైతు దగ్గరికి అవేర్నెస్ పెంచాలి, వాళ్ళను కొందరిని ఐడెంటిఫై చేయాలి, డైవర్సిఫికేషన్ సైడ్ పంపించాలి, ఊరికి వాళ్ళని ఆదర్శం చేయాలి. స్లోగా ఒక ఐదారు ఏళ్లలో వస్తుంది, ఓవర్ నైట్ రాదు, ఒక సంవత్సరంలో రాదు, ఒక నాలుగైదేళ్లలో ఈ చేంజ్ మనకు ప్రతి గ్రామంలో కనపడుతుంది. సో ఇది మనకు దాని ఆర్ఎస్కే యొక్క ముఖ్య ఉద్దేశం ఇది, రైతు దగ్గర ఉండాలి, వాళ్ళని గైడ్.